అందరికీ నమస్కారం. నేను మీ MADDIMADUGU MUNIRATNAM. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు తారీఖు ప్రకారం ఏప్రిల్ మూడవ తేదీ ఉన్నటువంటి అప్డేట్లో భాగంగా పెన్షన్దారులకు సంబంధించి ఒక ప్రత్యేకమైన గమనికను కూడా చెప్పుకోవచ్చు మనం. కాబట్టి ఖచ్చితంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా అందరికీ తెలియజేయండి. ఎందుకంటే వృద్ధులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న విధంగా ఏప్రిల్ మూడవ తేదీ నుండి ఏప్రిల్ ఆరవ తేదీ వరకు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది మీ సచివాలయాల దగ్గర అన్నారు. అది ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు అయితే పెన్షన్ ఇస్తారు కాబట్టి ఎవరు ఆందోళన చెందొద్దండి అని అయితే చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఈరోజు తొమ్మిది గంటలకైతే పెన్షన్ స్టార్ట్ అవ్వడం లేదు. ఎందుకంటే ఈరోజు తొమ్మిది గంటలకు పెన్షన్ స్టార్ట్ అవ్వాలంటే నిన్నే ఆ సచివాలయ ఉద్యోగులకి బ్యాంకులో అమౌంట్ పడిపోయి ఉంటే వాళ్ళు డ్రా చేసేస్తుంటే ముందు రోజే ఈరోజు పొద్దున తొమ్మిది నుంచి ఇచ్చుంటారు. కాబట్టి నిన్న అంటే ఏప్రిల్ రెండవ తారీఖు వరకు అయితే అమౌంట్ అయితే గవర్నమెంట్ నుంచి రాలేదు. కాబట్టి ఈరోజు పడుతుంది అంటున్నారు. కాబట్టి ఈరోజు వాళ్ళు వెళ్ళి బ్యాంకులో డ్రా చేసుకుని వచ్చిన తర్వాత మధ్యాహ్నం పైన మాత్రమే అమౌంట్ ఇస్తారు. కావున మధ్యాహ్నం పైన మాత్రమే మీరు పెన్షన్కి వెళ్ళండి. ఓకే, వాళ్ళు అమౌంట్ డ్రా చేసుకుని వచ్చింది లేనిది కానీ పెన్షన్ ఎప్పుడు ఇస్తారనేది కానీ ఎటువంటి సమాచారం వాలంటీర్కి లేదు. కాబట్టి వాలంటీర్లు అడిగి ఇబ్బంది పెట్టద్దండి. ఎందుకంటే వాలంటీర్లకి మీకు పూర్తిగా ఎటువంటి ఇది ఉండకూడదు అనేసి ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా చేసింది. కాబట్టి మీకు ఎన్ని గంటలకు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, దీనిపైన అవేర్నెస్ కార్యక్రమం మొత్తం కూడా వార్డులో మేము తెలియజేస్తాం సిబ్బంది అని అయితే గవర్నమెంట్ నుంచి అధికారికంగా వచ్చింది కాబట్టి వాళ్ళు తెలియజేస్తారు. ఓకే, కాబట్టి వృద్ధులు ఎవరైనా ఉంటే సాయంత్రం పూట వెళ్ళి తీసుకున్నట్టుగా చూసుకోండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోండి. కాబట్టి ఇన్ఫర్మేషన్ తెలిసిన ఒక్కరు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఆరవ తేదీ వరకు ఇస్తానంటున్నారు. దీంతో పాటు బెడ్ పేషెంట్లు ఎవరైనా ఉంటే, అక్కడికి రాలేని వాళ్ళు, విభిన్న ప్రతిభావంతులు, అంగవైకల్యం కలిగి ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ ఇస్తామంటున్నారు. కాబట్టి ఆ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకే, ఇదండి పెన్షన్కి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకోండి. పొద్దున్నే వెళ్ళి సచివాలయాల దగ్గర మీరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తెలిసిన ప్రతి ఒక్కరూ, ఇన్ఫర్మేషన్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీ గ్రామంలో ఖచ్చితంగా తెలియజేయండి. వాళ్ళందరూ ఇబ్బందికి గురి కాకుండా ఉండడానికి మీరు కూడా మీ వంతు సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే వాళ్ళు వృద్ధులు కాబట్టి. ఓకే ఓకే అండి, thank you. Information మీకు ఉపయోగపడిందంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మాత్రం ఖచ్చితంగా అందరికి షేర్ చేయండి. ఖచ్చితంగా అందరికి ఉపయోగపడుతుంది.